Hi అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. నేనండి మీ సంధ్యనండి. రీసెంట్ టైంలో నేనైతే నేమ్ మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే బ్లాగ్స్ అనేది కూడా కొత్తగా ఉండాలి కదా. రోజు మాట్లాడిన టాకే మాట్లాడితే మీకు కూడా బోర్ వస్తుంది కదండి. సో అందుకనేసి అయితే నేను డిఫరెంట్గానైతే ఇంకా నా నేమ్ మెన్షన్ చేశాను. ఇంకా నేను కూడా యూట్యూబ్లో రోజుంత రోజుంత చదువైతే నేర్చుకోవాలి కదండి. చదువు నేర్చుకుంటేనే కదా నేను కూడా డెవలప్మెంట్ అవుతాను. మరి రోజు ఒకేలా ఉంటే కూడా నాకైతే మార్క్స్ రావు కదండి. సో అందుకనేసి నేను ప్రతిదీ చేంజ్ అవుతున్నా, నాకు తెలిసినంతలా అయినంతలా అయినంతలా అండి. నేనేం యూట్యూబ్లో ఎక్స్పీరియన్స్ కాదు కదండి, నేను స్టార్ట్ చేసింది కొత్తగానే కదండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. ఇదైతే ఇవాళ బ్లాగేనండి. నేనైతే ఎందుకంటే బ్లాగ్స్ అనేది లేవు, ఇంకా వెంట వెంటనే షూట్ చేసి పెడుతున్నానండి. ఇంకో టూ డేస్ త్రీ డేస్ అయితే నేను కొంచెం బిజీగా ఉంటానండి, బ్లాగ్స్ కూడా నేను పెట్టను. ఎందుకంటే మీ అందరికైతే నేను చెప్తున్నాను కదా, ఒక గుడ్ న్యూస్ అయితే రివీల్ చేస్తా, గుడ్ న్యూస్ అయితే రివీల్ చేస్తాను. అవునండి, నేను గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్ అనేది ఏంటిదంటే, నేను అనుకున్న డ్రీమ్ అయితే ఫుల్ ఫైల్ అయిందండి. నేను అనుకున్న లక్ష్యానికైతే నేను చేరుకోగలిగాను. I'm full happy అండి. ఏంటిదంటే మేమైతే ఒక హౌస్ తీసుకున్నామండి. అదైతే బుధవారం రోజు ఎల్లుండి అయితే గృహప్రవేశం ఉందండి మాది. గృహప్రవేశం అండి. ఇదేనండి నేను రివీల్ చేస్తాను గుడ్ న్యూస్ అండి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే హ్యాపీ కానీ ఇంకా కొంచెం హ్యాపీగా ఉండాలండి. అదేంటంటే యూట్యూబ్లో సక్సెస్ కావాలండి. యూట్యూబ్ అనేది నా గోల్ అండి, నా ఏం అనే నా ఏమండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు ఇవాళ గృహప్రవేశంకైనా కూడా అంత హ్యాపీగా ఉంటాను ఉండదో తెలియదు, కానీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు అయితే నేను ఫుల్ హ్యాపీ. ఎందుకంటే నా లక్ష్యాన్ని నేను రీచ్ అయ్యానని ఫుల్గా సంతోషపడతానండి. ఇంకా చెప్పాలంటే అవునండి, మేమైతే ఒక ఇల్లు తీసుకున్నామండి రీసెంట్ టైంలో. కానీ నేను ఎక్కడ ఏం రివీల్ చేయలేదు, ఎందుకంటే నేను యూట్యూబ్లో కొత్త అండ్ నాకేంత సబ్స్క్రైబర్స్ అయితే ఏ ఏం లేరండి. నేను ఇప్పుడే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, అందుకే. ఇంకోటండి, నేను నేను అనేది ఇంకోటండి, నేను సక్సెస్ అంటే గృహ హౌస్ అనేది కన్ఫర్మేషన్ కాంది కూడా నేనేం చెప్పలేను కదండి. అంత కన్ఫర్మేషన్ అయినాకనే నేను చెప్పాలి కదండి. ఏం సగం సగం కూడా నేను చెప్తే బాగుండదు అనేసి నేనైతే చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే ఇవాళ మార్నింగ్ లేసాను. లేచిన తర్వాతకి పాపకు చపాతీలు చేశాను. టిఫిన్ అయితే ఏం లేదులేండి, ఇంట్లో ఏం ప్రిపరేషన్ చేయలేదు. ఎందుకంటే చెప్పాను కదా గృహప్రవేశం పనులే జరుగుతున్నాయి. ఇటు తిరగడాలు అటు తిరగడాలు, షాపింగ్ చేయడాలు ఇవన్నీ అవుతున్నాయండి. అటు ఆ పని చూసుకొని ఇటు ఇంట్లో పని చేసి అసలు నా వల్ల కావడం లేదండి. ఇటు పిల్లలు ఇంట్లో వరకు ఇంకా నా వల్ల అయితే కావడం లేదండి, ఫుల్ టైర్డ్ అయిపోతున్నా. ఇంకా నేనైతే టిఫిన్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఇంట్లోనైతే గోధుమ పిండి ఉంటే గోధుమ పిండితోనైతే చపాతీ చేశానండి. ఇంకా మా పాప అంటుంది మళ్ళీ చపాతీ మళ్ళీ చపాతీ అని అంటుందండి. ఇంకేం చేస్తామండి, తప్పదు కదా. ఇంకా నేనైతే చపాతీ చపాతీ చేశాను. చపాతీ చేసిన తర్వాతకి పాప అయితే లేదులేండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకో దిక్కు అయితే పాలు పెట్టానండి. ఇంకొక దిక్కు అయితే అక్కడ పా వాటర్ పెట్టాను పాప స్నానం చేయించడానికి. ఇంకా పాలు అయిపోయిన తర్వాతకి నేనైతే ఇంకా బయటకు వెళ్ళానండి. నేను ఎప్పుడైనా ఇంట్లో వర్క్ చేస్తే బయటకు వెళ్ళిపోతానండి, ఎందుకంటే ఇంకా బయట వర్క్ చేసి ఫేస్ వాష్ చేసుకొని లోపలికి అయితే రావచ్చండి. నేనైతే ఇల్లు కొన్నామని చెప్పాను కదా, ఇల్లు అనేది నా నా కోరిక, నా ఏమండి, నా డ్రీమ్ అండి. నా డ్రీమ్ అయితే సక్సెస్ అయింది. I'm fully happy అండి. కానీ నేను చాలా కష్టపడ్డానులేండి ఇల్లు కోసం. నేను బాధపడని రోజు అంటూ లేదు. నేను ఎన్ని దేవతలకు మొక్కినో, నేను ఎంత కుంగి క్షీణించిపోయినా అది నాకు ఆ భగవంతుడికే తెలియాలండి. ఫైనల్గా అయితే ఆ దేవుడు నా కోరిక నెరవేర్చాడు. నాకంటూ ఒక ఇల్లునైతే ఇచ్చాడు. I'm full happy అండి. ముందు ముందు వీడియోస్లో గృహప్రవేశం వీడియోస్ అండ్ షార్ట్స్ నేను పెడతాను, చూడండి. నా నా వీడియో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇల్లుకు సంబంధించింది నేను చెప్తానండి. ఇంకా ఇంకా గృహప్రవేశం వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయండి. కొత్త ఇంట్లో పనులు అయితే అవుతున్నాయి. అయినా నేను షార్ట్స్ కూడా ఒకటో రెండో వీడియోలు అయితే ఇంటిగా ఇచ్చానండి. ఒకటో రెండో మూడో వీడియోస్ అయితే ఇచ్చాను అక్కడ. ఇంకా అక్కడైతే వర్క్ జరుగుతుంది, వెళ్ళాలండి అక్కడ. అక్కడ అన్నయ్య వాళ్ళు చూసుకుంటున్నారు వర్క్ అయితే. ఇంకా మేము కూడా వెళ్ళాలండి ఆ ఇంటి దగ్గరికి. ఇంకా చాలా గృహప్రవేశం అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, ఎన్ని వర్క్స్ ఎన్ని పని ఉంటాయండి, అసలు తీరడం లేదండి పనులు అయితే. అందరు పనిలో బిజీ అయిపోయారు. ఇంకా రేపైతే ఇంకా బిజీగా ఉంటా. అందుకేనండి ఈ త్రీ ఫోర్ డేస్ అయితే నేను బ్లాగ్స్ అయితే పెట్టలేనండి. కానీ వీడియో అయితే వీడియోస్ అయితే అన్నీ షూట్ చేస్తానండి. షూట్ చేసి అయితే నేను పక్కన పెడతానండి వీడియోస్ అయితే. ఇంకా ఈ వర్క్ అయిపోయిన తర్వాతకైతే నేను వీడియోస్ ఒక్కొక్కటి అయితే అప్లోడ్ చేస్తా. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నా, ఇంకో ఫోర్ హండ్రెడ్ అయితే నేను గృహప్రవేశానికి హ్యాపీగా ఫీల్ అవుతాను కానా, కానీ యూట్యూబ్లో సక్సెస్ అయితే మాత్రం అంత హ్యాపీగా వెయిట్ చేస్తున్నానండి ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కోసం. నా కళ నా కన్నులు నా కళలు చూడండి, ఎన్ని కళలు కంటున్నానో ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కోసం. నాకే తెలియాలి, ఆ దేవుడికే తెలియాలండి. నాదొక డ్రీమ్ అండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, నేను సక్సెస్ కావాలని ఎంత ఎదురు చూస్తున్నాను ఆ డే కోసం అయితే. ఆ డే ఎప్పుడు వస్తారో చూడాలండి. దేవుడైతే ఒక కోరికనైతే నెరవేర్చాడు, ఇంకో కోరిక అయితే ఉందండి.
ఇల్లు కోరికను నెరవేర్చాడు. ఇంకా యూట్యూబ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కోరిక అయితే నెరవేర్చలేదు. ఆ కోరిక నెరవేరిన రోజు నాకు తెలిసి ఈ ప్రపంచాన్ని నేను గెలిచినట్టే అనుకుంటాను. ఎందుకంటే ఈ యూట్యూబ్ అనే సమరంలో నేను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వస్తున్నానండి. ఇంకోటి విషయం అండి, మీ అందరికీ ఒకటి చెప్పాలి. నేను ఇల్లు యూట్యూబ్ ఒకేసారి స్టార్ట్ చేశానండి. అంటే ఇల్లుకు సంబంధించిన మాట ముచ్చట ఉంటుంది కదండి, మాట్లాడుకోవడాలు, బాయల కట్టడాలు, సంథింగ్ వగేరా వగేరా ఉంటాయి కదా. ఇల్లు అనేది ఇల్లు చూడడము, యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఒకేసారి అయింది. ఇల్లు అయితే సక్సెస్ అయింది, యూట్యూబ్ అయితే సక్సెస్ కాలేదండి. ప్లీజ్ అండి, ఇల్లు సక్సెస్ అయినట్టు యూట్యూబ్ కూడా సక్సెస్ అయ్యేటట్టు మీరు హెల్ప్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ చేయండి. ఇంకో నాలుగు వందలు అయితే ప్లీజ్ అండి, నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతానండి. నా మీరందరూ నా నా కలను నెరవేర్చిన వారు అవుతారు. మీ అందరికీ నేను రుణపడి ఉంటానని చెప్పొచ్చండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ప్లీజ్ అండి, నాకు కొంచెం హెల్ప్ చేయండి, నా ఛానల్ గ్రోత్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. దేవుడైతే ఒక కళ నెరవేర్చాడు, ఇంకో కళనైతే నెరవేర్చలేదు. నేనైతే దేవుణ్ణి మరీ మరీ వేడుకుంటున్నాను, భగవంతుడా ఈ శ్రావణ మాసం అయ్యేంత వరకు అయితే అయిపోయేంత వరకు లేదా గృహప్రవేశం అయిపోయేంత వరకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ను నా ఫేస్లో హ్యాపీగా నేను చూడాలనుకుంటున్నాను. ఇంకోటి అండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు నేను మీ ముందుకైతే రివీల్ అవుతానండి. మీ ముందు నేనైతే వీడియోలో కనిపిస్తానండి. నేను ఒక టార్గెట్ ఏమైతే నేను పెట్టుకున్నానండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు మీ ముందుకు నేను వస్తాను, కనిపిస్తాను వీడియోలో అనేసి నేనైతే పెట్టుకున్నాను. ఎందుకంటే సక్సెస్ లేనిదే నేను కనిపించి వేస్ట్ అని నాకు అనిపించిందండి. అందుకే నాకైతే వీడియోస్లోకి రావాలనిపించట్లేదు. నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు డెఫినెట్గా నేను వస్తాను. అయినా అండి ఇంకోటి వీడియోలు అంతా ఒకటి ఉంది, నేను చెప్పడం స్టోరీ ఒకటి చెప్తున్నాను. ఇక్కడ నుండి అయితే హౌస్ కొత్త ఇల్లు గృహప్రవేశం వీడియోస్ అయితే వస్తాయి చూడండి. ఇక్కడనైతే ఇంకా నేను టిఫిన్ చేశాను. టిఫిన్ చేసిన తర్వాతకి చపాతీ వేసుకుంటున్నానండి పా టీలో. ఇంకా పా పెద్ద పాపకైతే పాలలో వేసాను, చిన్న పాపకి నాకైతే టీలో వేసుకున్నాను. నాకు ఇలా తినడం అనేది నన్ను చూసిన వాళ్ళు, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. నేనైతే ఎంత ఆతృతగా ఎంతో ఇష్టపడి తింటానండి. నాకు ఒక పిచ్చి అండి, ఒక వ్యసనం అండి, ఒక బానిస అండి టీలో తినడము. తింటానా అండి, తిన్న తర్వాతకైతే మళ్ళీ బాధపడాల్సి వస్తుందండి. సో ఇవాళ అయితే తిన్నా అని చెప్పినా కదా, ఇవాళ డే అంతా డిస్టర్బెన్సెస్ అండి. ఎందుకంటే అంత కకృతి, అసలు మనం కడుపును కంట్రోల్ చేయొచ్చు కదా, అవసరమా అండి? కానీ కంట్రోల్ చేయలేమండి. మానవుడు బ్రతికేదే ఫుడ్ మీద కదండి. ఆ ఫుడ్ అనేది సాటిస్ఫాక్షన్ ఉంటే కడుపు నిండా కష్ట ఎంతో కష్టమైనా చేయగలుగుతారు కదండి. నోరు కంట్రోల్ చేసుకోలేము కదండి. ఇంకా నేను పాపకైతే చపాతీ చేశాను, నేను వేసాను. ఇంకా అక్కడ చూడండి టీ ఎలా పడిందో. అంతే అండి, ఏదో ఒకటి కావాల్సిందే. నీట్గా ఎలా ఉండాలి ఇల్లు, మరి ఉండలేదు కదండి. ఇంకా మన పని ఎట్లుంటుందండి మరి. ఇంకా నేనైతే ఇంకా మా హస్బెండ్ని ఒక వీడియో తీయరనేసి రిక్వెస్ట్ చేశాను. పాపం అయితే తను వీడియో తీశారు చూడండి. నేను చెప్పాను, డైరెక్షన్ చెప్పాను, ఇట్లా తీయండి ఇట్లా తీయండి అని చెప్పాను. నేను చెప్పిన తగ్గట్టు అయితే తను వీడియో తీశారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి నుండి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్.